IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో అధికారులు కానీ పార్టీ నాయకులు కానీ ఎవరైతే మా మీద జులుం ప్రదర్శిస్తున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా బ్లాక్ బుక్ డైరీలో రాసుకుంటున్నాము.
కేటీఆరా?
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా సంగతి చూస్తామని చెప్తున్నారు.
మా రేవంత్ రెడ్డి గారు డైలాగ్ రిపీట్ చేసినట్టున్నాడు, రెడ్ బుక్లో రాసుకుంటున్నాం మీ నేమ్స్ అని అందరికీ.
వాళ్ళు బ్లాక్ బుక్ అని చెప్తున్నారు.
వాళ్ళు బ్లాక్ అంటే మరి నిరసన తెలియజేసే బ్లాక్ బుక్ కాబట్టి మీరు బ్లాక్ నిరసన తెలియజేయడానికే ఉంటారు ఇంకో 10 ఏళ్ళైనా కూడా. అంటే ఇప్పుడు వార్నింగ్ ఇస్తున్నావా, హెచ్చరిస్తున్నావా, ఏం చేస్తున్నావు? హెచ్చరించే
పాడి కౌశిక్ రెడ్డి చెప్తున్నారు, హుజురాబాద్ ఎమ్మెల్యే.
కేటీఆర్ కూడా చెప్పిండు, వీడు ఇంకా బ్లాక్ బుక్ అన్నాడేమో కానీ ఇంకా ఆయన అయితే ఒక స్టెప్ వేసి అందరినీ చూసుకుంటున్నాం, అందరినీ గుర్తు పెడతాం, అందరి సంగతి చెప్తాం అన్నాడు. అసలు పాడి కౌశిక్ రెడ్డికి ఎప్పుడు పాడి కడతారో తెలియదు. ఈయన ఇష్టం వచ్చినట్ల మొన్నటిదాకా కాంగ్రెస్లో ఉండి నిన్న పోయి బీఆర్ఎస్లో ఉండి చేరి ఆ పక్కన ఉంటావా ఈ పక్కన ఉంటావా అని తిరిగినోడు ఈరోజు వచ్చి కాంగ్రెస్ మీద ఇష్టం వచ్చినట్లు మాటలు మాట్లాడితే నీ నోటికి అద్దు అదుపు లేదు. నువ్వు బిచ్చమెత్తుకొని నాకు ఓటేయండి ఓటేయండి అని పెళ్ళాన్ని ముంగలు పెట్టి నేను చచ్చిపోతా మీరు ఓటేయకపోతే అని అంతవరకు వచ్చినటువంటి నువ్వు, ఆ స్టేజ్కి వచ్చినటువంటి నువ్వు నా ఎంత మాంగళ్యాన్ని కాపాడండి అని ఆమె, నేను చచ్చిపోతా నాకు మీరు విషం పెట్టండి అని ఈయన ఆడవరకు పోయిన పరిస్థితి ఈరోజు ఎందుకు ఇంత పెద్ద నోరు వస్తుంది? కాబట్టి దయచేసి సమయం ఎప్పుడు ఒక్కరికి అనుకూలంగా ఉండదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ దాన్ని మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఆ విధంగా, వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇంకోలాగా కాకుండా అన్ని విధాలా కరెక్ట్గా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. పాడి కౌశిక్ రెడ్డికి నేను చెప్తున్నా, ఒక్కసారి ఇప్పుడు ఇంకా 39 వచ్చినాయి, రేపు యువతలు 9 అన్నా వెళ్ళిపోవచ్చు, ఇక్కడ 3 అన్నా వెళ్ళిపోవచ్చు, కానీ లేకపోతే 0 కన్నా రావచ్చు.
ఓకే
మీ పరిస్థితి ఏమన్నా జరగవచ్చు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. నీకు కూడా మేము చూస్తున్నాం కదా, నువ్వు చేసేవన్నీ తీస్తాం కదా బయటికి. ఇప్పుడు మేము ప్రభుత్వంలోనే ఉన్నాం, నువ్వు మాకు 5 ఏళ్ల తర్వాత తీసే తర్వాత దేవుడు ఎరుగు. నువ్వు మాకు వార్నింగ్ ఇచ్చుడు కాదు, నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఏమేమి ఉన్నాయో ప్రభుత్వం బయట పెట్టదా? ఇప్పుడు ఊరికేనే నీకు ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది? గతంలో నువ్వు అక్కడ కట్టుకున్నటువంటి లావిష్ నేను కాదు, నీ అనుచరులే కొంతమంది బయటకు వచ్చి ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నటువంటి లీడర్లు చాలామంది మాట్లాడారు. అవన్నీ చూసుకో ఒకసారి.
ఓకే ఓకే ఇప్పుడు తెలంగాణలో టీపీసీసీ చీఫ్ ఎవరుంటే బాగుంటుంది?
రాజకీయ గురువు
ఎవరి పేరు బయటకు వచ్చే అవకాశం?
నేనెందుకు చెప్తా అట్లా? మా వాళ్ళు ఎవరు అధిష్టానం నిర్ణయిస్తే వాళ్ళను ఒక్కటి ఏంటంటే కాంగ్రెస్ కోసం లాయల్గా పనిచేసే వాళ్ళను ఇయ్యాలి అనేది మేమందరం కోరుకుంటాం. కాంగ్రెస్ క్యాడర్ని అందరినీ కలుపుకొని పోయి పనిచేయాల్సింది అదే కదా. వాళ్ళు ముఖ్యమంత్రి గారు అంటే రాష్ట్ర వ్యవహారాలు నడిపిస్తారు, పార్టీ అంటే పార్టీ వ్యవహారాలు నడిపించాలి, పీసీసీ అన్నప్పుడు పార్టీ వ్యవహారాలు నడిపించాలి. కాబట్టి కాంగ్రెస్కి కట్టుబడి ఉన్నటువంటి వాళ్ళని అందరినీ సహకరించి అందరినీ కలుపుకొని పోయి చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైతే ఏ పొజిషన్కి ఫిట్ అవుతారో వాళ్ళకందరికీ ఆ పొజిషన్ ఇచ్చి అందరితో పని చేయించుకొని రాబోయే కాలంలో పార్టీకి కార్యకర్తలే మెయిన్ క్యాడర్ కదా, కాబట్టి క్యాడర్ని బలోపేతం చేసి క్యాడర్ని గట్టిగా చేసుకొని అందరు తన పార్టీలో ఒక కుటుంబంగా కాపాడే వ్యక్తులకు ఇస్తే బాగుంటుంది. అందులో స్వలాభం ఉండనటువంటి వ్యక్తి, నా నీ అనే తేడా లేకుండా అందరు మా వాళ్ళు, మా కాంగ్రెస్ కుటుంబము అని పాలించే వాళ్ళు ఎవరైనా సరే మేము యాక్సెప్ట్ చేస్తాం.
నమస్కారం మేడం.